Please like and subscribe to our channel. ఆడపిల్లను పురిటిలోనూ పుట్టిన తర్వాతనో కడతేర్చడానికి గల ఒకే ఒక కారణం వరకట్నం. పుచ్చుకునే వారికి అది ఒక వరమే అయినా ఇచ్చేవారికి మాత్రం అది ఒక శాపం. కథలో రాకుమారుడు వచ్చి రెక్కల గుర్రం మీద రాకుమారిని తీసుకెళ్తాడేమో కానీ నిజ జీవితంలో రాకుమారుడికి సరిపడా ధనం తూకం వేస్తేనే రాజకుమారిని తీసుకెళ్తాడు. ఒక మగవాడి హత్యకు 100 కారణాలు, 100 ఆడాళ్ల హత్యలకు katnam ఒక్కటే కారణం. వరకట్నంగా ఏం తీసుకొని వచ్చావు అని కొత్త కోడల దగ్గర అడిగే ఈ సమాజం తను ఏమేమి కోల్పోయి వదులుకొని వచ్చిందో పట్టించుకోదు. పెళ్లికి ఏం చేయిస్తున్నారు, ఏం పెడుతున్నారు అని అడిగే ఏ చుట్టాలు పక్క వాళ్ళు వినగలరు బంగారం కొట్లు మెట్టెక్కుతూ వేగంగా భయంగా కొట్టుకునే ఓ మధ్యతరగతి తండ్రి గుండె చప్పుడుని. వరకట్నం అంటే భార్య మార్గాన లాక్కున్న దానిని కూతురు మార్గాన పోగొట్టుకోవడమే. katnam ఇవ్వడానికి ఇష్టపడని ఒక అమ్మాయి తను అమ్మాయి అయ్యేసరికి అదే katnam కోసం ఎందుకు అంత ఆరాటం, అంత పోరాటం? అమ్మాయిగా వద్దనే katnam అమ్మాయి అయ్యేసరికి ఎందుకు కావాలి అంటుంది? అత్తగా మారిన ప్రతి ఆడపిల్ల తన తండ్రి కష్టాన్ని మర్చిపోకుండా మరో తండ్రికి కష్టాన్ని కలిగించకూడదు అనే ఆలోచన రానంత వరకు ఈ దురాచారాన్ని ఆపలేము, సమాజాన్ని మార్చలేము. ఏ మార్పు అయినా మన నుండే మొదలవ్వాలి. వరకట్నం నేరమా భారమా అని. జీవం పోసిన దేవుడే katnam అనే మరణాన్ని కూడా ఇచ్చాడు. చట్టాలు ఎన్ని తెచ్చినా చలించదు ఈ సమాజం. రెండు జీవితాలను కలపాలంటే ఈ కట్నమే ప్రధానం. ఆడపిల్ల ఆటబొమ్మ కాదు. వరకట్నం అనే తూకంతో అమ్మాయి మనసు కొలవకండి. కన్నవారి హృదయాలకు తను ఒక ప్రాణం. నిన్ను నమ్మి వచ్చింది, నువ్వే తన ప్రాణం అని కసితీరా వేధించకు. తాళి నువ్వు కట్టి దాన్ని ఉరితాడులా మార్చకు. ఆడపిల్ల అంటేనే మహాలక్ష్మి స్వరూపం. ఆ మహాతల్లి చాలదా? ఇంకా లక్ష్మి అంటూ కాంక్ష ఎందుకు? వరకట్నం అనే ఊబిలోకి దిగకండి. వరంలాంటి జీవితాన్ని నాశనం చేసుకోకండి. తన కొడుకుకి కుటుంబాన్ని పోషించే సామర్థ్యం లేదని భయపడే తల్లిదండ్రులు మాత్రమే వరకట్నం అనే పేరుతో భిక్షం అడుక్కుంటున్నారు. katnam పేరుతో వేధించబడిన ఎందరో మహిళలు ఆత్మహత్యలకు పాల్పడడం మనం చూస్తూనే ఉన్నాం. చూసి తెలిసి కూడా మనం katnam తీసుకోవడం మానట్లేదు. ఆడపిల్ల ఉసురు అన్నిటికంటే ప్రమాదకరం. ఆ పాపం నీకు శాపంలా జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. జాగ్రత్త.